దేవరపల్లి మండలంలో అక్రమ catfish TRUTHNEWS channel గత కొన్ని రోజులుగా అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తూ ఉంది. దేవరపల్లి మండలం సంబంధించి వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాల్లో ఈ అక్రమ catfish అయితే పెంచుతున్నారు. అయితే వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చిన వ్యాపారులు రైతుల వద్ద పొలాలను సాధారణ చేపల పేరుతో లీజుకి తీసుకుంటున్నారు. లీజుకి తీసుకున్న తర్వాత catfish అయితే అందులో వేస్తూ ఉన్నారు. వీటికి ఆహారంగా చికెన్ వ్యర్థాలు, బేకరీలో మిగిలిపోయిన వ్యర్థాలను కూడా వేసి పెంచుతూ ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా TRUTHNEWS ఛానల్ అయితే catfish పై వరుస కథనాలు ప్రచారం చేస్తూ ఉంది. అయితే ఇన్ని మండలాలు ఉండగా దేవరపల్లి మండలాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఈ విజువల్స్లో చూపిస్తున్న రైవాడ జలాశయం. సుమారు కొన్ని వేల ఎకరాల్లో ఉన్న ఈ జలాశయం ఎప్పుడు కూడా నిండుకొండగా ఉంటుంది. ఇది ఎండిపోయిన ఎండిపోయే ప్రసక్తి ఉండదు. పైన పడుతున్న భారీ వర్షాల కారణంగా ఈ జలాశయం ఎప్పుడు కూడా చాలా నిండుకొండగా ఉంటుంది. దీని నుంచి వివిధ కాలువ ద్వారా రైతులకి పంట పొలాలకు కూడా నీటిని తరలిస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో రైతు పొలాలకి తరలిస్తున్న నీటిని కూడా యథేచ్ఛగా ఈ చేపల చెరువులకు మళ్లిస్తున్నారనే అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో TRUTHNEWS ప్రచారం చేస్తున్న కథనాలకైతే ఫిషరీస్ శాఖ అధికారులు అయితే స్పందించారని చెప్పవచ్చు. కేవలం నోటీసులు ఇచ్చి ఎవరైతే చేపల యజమానులు ఉన్నారో వారికి నోటీసులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారంటూ కూడా అనేక విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఇటు ఫిషరీస్ శాఖకి భారీ స్థాయిలో ముడుపులు చేతులు మారుతున్నాయి కావడం వల్ల వీళ్ళు సరైన స్థాయిలో చర్యలు తీసుకోవట్లేదు. కేవలం సిపిఐ నాయకులు వెంకన్న హడావడి చేసినా లేదంటే మీడియాలో కథనాలు వస్తే మాత్రమే వీళ్ళు స్పందిస్తున్నారంటూ కూడా అనేక విమర్శలు అయితే ఉన్నాయి. అయితే గత కొన్ని రోజులుగా దేవరపల్లి మండలం సంబంధించి అనేక వార్తా కథనాలు అయితే TRUTHNEWS ప్రచారం చేయడం జరిగింది. అయితే రీసెంట్గా TRUTHNEWS కథనాలకి ఫిషరీస్ శాఖ అధికారులు స్పందించారు. స్పందించి చెరువులపై దాడులు చేసి వారికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి విజువల్స్లో చూస్తున్నట్టయితే ఏదైతే ఈ రైవాడ జలాశయం ఉందో ఇక్కడి నుంచి నీటిని రైతులు పొలాలకు తరలిస్తూ ఉంటారో ఆ పొలాల నుంచి పొలాలకు తరలిస్తున్న నీటిని అక్రమంగా చేపల చెరువులకు వాడుకుంటున్నారంటూ కూడా అనేక ఆరోపణలు వస్తున్నాయి. కేవలం దేవరపల్లి సంబంధించి వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాల్లో కూడా ఇక్కడ catfish అక్రమంగా పెంచుతూ ఉన్నారు. వాటికి కుళ్ళిన కోడిగుడ్లు, వ్యర్థాలు, అదేవిధంగా రీసెంట్ కూడా విజువల్స్లో TRUTHNEWS ప్రచారం చేసింది. అనే కుళ్ళిన కోడి మాంసం కూడా ఇక్కడ ఆహారంగా వేస్తున్న పరిస్థితి ఉంది. ఇవి తిన్న మనుషులు ప్రాణాలు పోవడం కాకుండా క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు కూడా రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో TRUTHNEWS కథనాలకి ఫిషరీస్ శాఖ అధికారులు దాడులు చేశారు తప్ప తూతూ మంత్రంగానే చర్యలు తీసుకుంటున్నారంటూ కూడా సిపిఐ నేత వెంకన్న కూడా ఆరోపించారు. గత కొన్ని రోజులుగా దేవరపల్లి మండలం పరిధిలో జరుగుతున్న catfish సంబంధించి TRUTHNEWS ఛానల్ అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఫిషరీస్ శాఖ అధికారులు కూడా వాటిపై దాడులు చేశారు, నోటీసులు కూడా ఇచ్చారు. అయితే దేవరపల్లి మండల పరిధిలో ఎటువంటి సమస్య ఉన్నా మొదటగా గుర్తొచ్చేది సిపిఎం నాయకులు వెంకన్న అని చెప్పొచ్చు. ట్రైబల్ సంబంధించిన అంశాలపై కానివచ్చు, లేదంటే ఇక్కడ అనేక అంశాలపై సాక్షాత్తు ఒకప్పుడు వైసీపీలో ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన బూడి ముత్యాల నాయుడుతో పాటు పై ఆయన పోరాటం చేశారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో catfish చెరువులపై కూడా ఆయన ఎనలేని పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ చెరువులు మొత్తం కూడా మూసివేయాలంటూ కూడా ఆయన అనేక సంవత్సరాలుగా ఉద్యమం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే సిపిఎం నాయకులు వెంకన్న ఉన్నారు, మాట్లాడతారు. చెప్పండి, మీరు అనేక ఏళ్ళుగా ఉద్యమం చేస్తూ ఉన్నారు, అనేక వార్తా కథనాలు ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప పూర్తిగా చర్యలు తీసుకోవట్లేదని విమర్శలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
అనకాపల్లి జిల్లాలోని దేవరాపల్లి మండలం అనేటువంటిది ఇక్కడ రైవాడ నీళ్ళు అనేటువంటివి అనువుగా ఉన్నాయి. అందుకని ఎక్కడో ఏలూరు, గుంటూరు, కృష్ణా, గుడివాడ అనేకటువంటి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చేపల పెంపకందారులు ఇక్కడ రైతులకి డబ్బులు ఆశ చూపించి లీజులు తీసుకుని భూములు అనేటువంటివి ఇక్కడ వ్యాపారం అనేటువంటి విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. దాదాపు పదిహేను వందల ఎకరాల్లోని ఇక్కడ భూములు లీజులు తీసుకొని భూములన్నీ కూడా చెరువులుగా మార్చేశారు. ఈ చెరువులుగా మార్చి చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపల పెంపకం కూడా అక్రమమైనటువంటి చేపల పెంపకం, సక్రమమైనది కాదు. ఈ చేపల పెంపకం అటువంటిది ఒక విధంగా చెప్పాలంటే ఎటువంటి అనుమతులు లేవు ఏ చెరువుకు కూడా. అను వాస్తవంగా ప్రైవేట్ చెరువుల్లో, జరాయితీ భూముల్లోని రైతు ఎవరైనా చేపల పెంపకానికి అనుమతి తీసుకోవాలి. కానీ ఇక్కడ ఎవరో అనుమతి అటువంటిది లేదు. ఇక్కడ అనుమతులు లేకుండా అక్రమంగా చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. రెండోది, ఈ చేపల పెంపకానికి పశుమాంసం, మేకలు, గొర్రెలు, చనిపోయినటువంటి కోళ్ళు, అదేవిధంగా బ్రాండ్ ఎక్స్ పెద్ద పెద్ద హోటల్ నుంచి వ్యర్థ పదార్థాలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి పెంపకాలు చేస్తూ ఉన్నారు. దీనివలన క్యాన్సర్ భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చి చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. రెండోది, రైవాడి నీళ్ళు ఏదైతే ఉన్నాయో రైవాడి నీళ్ళు మొత్తం రిజర్వేర్లకు వాడేస్తూ ఉన్నారు దీనికి చెరువులకి. దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. చెరువుల్లో ఉన్నటువంటి నీళ్ళు వేస్ట్ వృధా నీరుని కిందకు వదులుతూ ఉన్నారు. వదిలి అక్కడ ఉన్నటువంటి రైతులు ఆ నీళ్లు తాగినటువంటి పశువులు బక్కచిచ్చిపోయి చచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. కెమికల్స్ బ్రాండెక్స్ నుంచి ఇతర ఇతర ఏదైతే హోటల్స్ ఉన్నాయో కెమికల్స్ ఉన్నటువంటి ఫుడ్ పాయిజన్ అయినటువంటి వారం ఐదు రోజులు నిలవ ఉన్నటువంటి ఫుడ్ మొత్తం భోజనాలన్నీ తీసుకొచ్చి చేపలకు వేయడం వల్ల ఆ చేపలు తినటువంటి చాలా ప్రమాదం ఉంది. రైవాడి నీళ్ళు వాడుతూ ఉన్నారు, వ్యర్థ పదార్థాలు వాడుతూ ఉన్నారు, చికెన్ చికెను పశుమాంసం వ్యర్థ పదార్థాలు వాడుతూ ఉన్నారు. అనేక రకాల ప్రమాదకరమైనటువంటి చేపల్ని ఇక్కడ తీసుకొచ్చి ఆ చేపలకి పంకజమైనటువంటి ఒక పేరు పెట్టారు జల్ అని చెప్పేసి. కానీ అది ప్రమాదకరమైనటువంటి చేప, అది దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, ఈ ప్రాంతం వాళ్ళు కూడా అమ్ముతూ ఉన్నారు. అందుకని ఈ చేపల చెరువుల్ని పూర్తిగా డిస్మెంటల్ చేయాలి, అక్రమంగా చేస్తున్నటువంటి చేపలు ఏదైతే ఉన్నాయో చేయాలని చెప్పి మేము పోరాటం చేయడం అటువంటి జరుగుతూ ఉంది. నిన్న ఏడీ గారు వచ్చారు. ఏడీ గారు వచ్చి చేపలు మొత్తం చెరువులు ఉన్నటువంటి యజమానులందరినీ పిలిచి రేపు మీకు ఎంక్వైరీ జరుగుతుంది, నోటీసులు ఇస్తాం, మీరందరూ క్లీన్గా ముగ్గేసుకొని జాగ్రత్తగా ఉండండి, మేము వచ్చినప్పుడు ఏం ఉండకూడదని చెప్పారు. ఈ రోజేమో ఇద్దరు అసిస్టెంట్స్ని పెట్టారు, ఒక సచివాలయం ఒకటి చింతలపూడి, రైవాడ, ఇద్దరిని పంపి నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చేటువంటిది తూతూ మంత్రంగా జరిగేటువంటి పరిస్థితి తప్ప ఇక్కడే సక్రమంగా జరిగేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు మామూలు కక్కుర్తిపడి చేసేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఫిషరింగ్ అధికారులు, తహసీల్దారులు, పోలీసులు, ఇక్కడ ఒక కమిటీ ఉంది. ఈ మండలంలోనే అత్యంత ఘోరంగా ఈరోజు జరుగుతూ ఉంది. ప్రజల ప్రాణాలు లెక్కలేదు, వాళ్ళకి మామూలు తప్ప ఇతర అవసరాలటువంటి ప్రజల ప్రాణాలటువంటి లెక్కలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. అందుకని వెంటనే ఆ చెరువులు ఏదైతే పెంపకం ఉందో చెరువులు పెంపకందారులపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారే స్వయానా వచ్చి పరిశీలన చేస్తే తప్ప ఈ చెరువులు అటువంటివి పూర్తిగా నివారించడం జరగదు. అందుకని ఆ విధంగా చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సి ఇదే వెంకన్న గారు, గత పదేళ్ళుగా అయితే ఈ చెరువులు చాలా వందల ఎకరాలు ఉన్నది, ఇప్పుడు వేలాది ఎకరాలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ కొంతమంది వైసీపీ నేతల కనుసన్నలోని చెరువులు జరుగుతున్నాయని కూడా విమర్శలు అయితే బహిరంగంగా వినిపిస్తున్నాయి. గత మూడు నెలల క్రితమే ప్రభుత్వం కూడా మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ అధికారుల తీరులో అయితే మార్పు రాలేదు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ప్రభుత్వం అయితే మారింది, గతంలో ఉందా లేదటువంటిది ఒక వాతావరణం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు అధికారంలోకి వస్తే ఆ చేపల పెంపకందారులు వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. వాళ్ళ చేతుల్లో తీసుకుని వాళ్ళు ప్రతి నెల ప్రతి సంవత్సరం మామూలు తీసుకోవటం, ఆ చేపల చెరువులు పెంపకందారులు మేము ఉన్నాం మేము చూసుకుంటామని చెప్పేసి చెప్పడం, వాళ్ళకి భరోసా ఇవ్వడం అటువంటి జరుగుతుంది. అందుకని ఇది వాళ్ళ మామూలు కోసం కాదు, రైతుల సమస్య ఇది, ప్రజల సమస్య ఇది. అందుకని మామూలు అంటే డబ్బులు అనేటువంటి ఎవరైనా సంపాదించవచ్చు, కానీ ప్రజల ప్రాణాలు అటువంటివి చాలా అత్యవసరం. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలని రకరకాల సమస్యలు ఈ వర్షాల వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. కానీ ఇటువంటి సమయంలోనే వాటిని నివారించకపోతే ఎవరి ప్రాణాల మీద కన్నా వచ్చినప్పుడు అధికారులు పరుగులు పెడుతూ ఉంటారు. కానీ రాకముందే చర్యలు అటువంటివి తీసుకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. అందుకని ఆ విధంగా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.